మనందరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పరిపాలనా విధానంలో భాగంగా ఈరోజున మెగా టీచర్స్ పేరెండే కార్యక్రమాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు అదొక ఉదాహరణ ఈరోజున ఈ కార్యక్రమం ఒక సత్సంకల్పంతో ఒక సదుద్దేశంతో మొదలుగా మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఇది మీరు గతంలో ఎప్పుడైనా మీ తల్లిదండ్రులు పిలిచి మీ మంచి చెడుకుల్లో భాగస్వాములు చేసి మీ అధ్యాపకులతో కూర్చోబెట్టి ఒక పూట భోంచేసి కళాశాల ప్రాంగణంలో మీకున్నటువంటి అనుకూలమేది అననుకూలమేది అని చర్చించినటువంటి దాఖలాలు గతంలో ఎప్పుడైనా ఉన్నాయా గత ప్రభుత్వాలు ఎప్పుడైనా చూసినారా మీరు పిల్లలు అధ్యాపకులు కానీ తల్లిదండ్రులు ఎప్పుడైనా చూసినారమ్మా మీరు మొదటిసారిగా ఈ ఆలోచన వచ్చిందంటే ఒక అంతర్జాతీయ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసుకొని విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక నాయకుడి నవతరం నాయకుడి ఆలోచనే ప్రతిరూపమే ఈ కార్యక్రమం అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాలని సమాజంలో ఉన్నటువంటి కట్టుబా కట్టుబాట్లని సాంప్రదాయాలని పోగొట్టుకోకూడదు మర్చిపోకూడదు అనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎప్పుడైతే మనుషుల మధ్యన సంబంధాలు సహేతుకంగా సరైనటువంటి దిశలో ఆరోగ్యకరమైనటువంటి దిశలో ఉంటాయో ఆ సమాజం ఎప్పుడు సంతోషంగా ఉంటుంది అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది ఈరోజున ఈ ప్రభుత్వ కళాశాల ఇది ఇక్కడ చాలామంది తల్లులు వచ్చినారు తండ్రులు వచ్చినారు నాకు తెలిసి దీంట్లో సంపన్న వర్గాలు ఏవి లేవు బాగా డబ్బు ఉండేవాళ్ళు ఎవరు లేరు మధ్య మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు మీకున్నటువంటి కష్టం ఏముంటుందంటే మీరు రోజు పొద్దున ఈ నెల గడవడం ఎట్లా ఈ రోజు గడవడం ఎట్లా అని ఆలోచన చేసి ఉంటారు పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలియకుండానే వాళ్ళ పట్ల ఆలోచన తగ్గించేసుకుంటారు దాంతో ఎప్పుడు కూడా పిల్లల జీవితంలో ఏముంటుందంటే పిల్లలు ప పసిపిల్లలు వీళ్ళు వీళ్ళ ఆలోచన ఎంతసేపు సంతోషంగా ఉండాలా తల్లిదండ్రులకు దగ్గర ఉండల్లా ప్రేమ పొందల్లా ఆప్యాయత పొందల్లా మా పేరెంటింగ్ అనేది వాళ్ళకు ఎక్స్ప్రెస్ చేసి రాకపోవచ్చు అంటే తెలియజెప్ప తెలియజెప్పడానికి రాకపోవచ్చు కానీ మనసులో ఒక భావన ఉంటుంది చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు దూరంగా పెరిగినటువంటి పరిస్థితి మీరు మీ కష్టం ద్వారా టైం ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఆ అనుబంధం అంతరించిపోయినటువంటి పరిస్థితుల్లోనే మానసికంగా వాళ్ళ ఆలోచన విధానంలో వాళ్ళ పరి ప్రవర్తనలో తేడాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి పేరెంట్స్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ వల్ల ఎప్పుడైతే పిల్లలు పేరెంట్స్ కలిపి అధ్యాపకులతో కలిసి ఇలాగా ఉదయం చెప్పినాడు పాడతా అన్న మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని ఈ మూడు కలిపినటువంటి మేలు కలయికే ఈ మెగా పేరెంట్స్ టీచర్ డే మీటింగ్ అది ఆ రోజున సంస్కృతంలో చెప్పినా ఈరోజు ఇంగ్లీష్లో చెప్పిన అంత అర్థం ఒకటే భావం ఒకటే దాని ఆలోచన ఒకటే ఈ సమాజంలో మనం అందరూ కూడా ప్రేమైక్య జీవితం గడపల్లా కుటుంబ బంధాలని సామాజిక బంధాలని గౌరవించే పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో మనం అనే ఒక చిరు ప్రయత్నమే ఈ కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు నా అధ్యాపక బృందానికి కూడా చెప్తున్నా ఒకటి వస్తూనే మేడం మాట్లాడినారు ఒక సామాన్యంగా మామూలుగా అధికారం వచ్చి పదవి వచ్చినాక ప్రజాసేవ చేస్తుంటారు కానీ ఎప్పుడు ఉంటా అని చెప్పేసి నాదొక వర్కింగ్ స్టైల్ ఉంటుంది ఒక వర్కింగ్ స్టైల్ ఉంటుంది ఎప్పుడు కూడా పిల్లలు నేర్చుకోవాల్సిందేమంటే సమాజం అనేది మనకు చాలా ఇచ్చి ఉంటుంది మన తల్లిదండ్రులకు చాలా ఇచ్చి ఉంటుంది ఈ సమాజంలో ఎప్పుడు కూడా మంచ్ ఎంత స్థానం ఎంత ఎన్ని పాలలో ఉందో చెడు అంతే పాలలో ఉంటుంది కర్కశత్వం ఎంత ఎన్ని పాలలో ఉంటుందో అంతే సమపాలలో ప్రేమ కూడా ఉంటుంది కఠినం నిర్దాక్షణ్యంగా జాలి లేనటువంటి ఆలోచన విధానం ఎంత స్థాయిలో ఉంటుందో ప్రేమ పంచేటువంటి గుణం సహాయం చేసేటువంటి గుణం కూడా అంతే స్థాయిలో సమాజంలోనే అంతర్లీనంగా ఉంటుంది మనం తీసుకునే విధానమే మన జీవన విధానం మనం మంచి తీసుకోగలిగితే అది మంచి ఇస్తుంది మనం చెడు వైపు పోతే మనకు చెడే వస్తుంది అది ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కూర్చొని మాట్లాడుకొని కుటుంబ వ్యవస్థలో సమాజ వ్యవస్థలో ఆరోగ్యకరమైనటువంటి పౌరులుగా ఆలోచింపజేయగలిగితే ఆలోచన చేయగలిగితే అద్భుతమైనటువంటి వ్యక్తులుగా మీరు భవిష్యత్తులో తయారవుతారనేది వాస్తవం అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను ఈరోజున పదే పదే చెప్తుంటా పిల్లల దగ్గర నేను మా తరంలో ఇక్కడ పేరెంట్స్లో కూడా ఎవరు యాభై ఏళ్ళ పైన వాళ్ళు లేరు అనుకుంటారు ఉన్నారా ఎవరన్నా ఇంటర్మీడియట్ అంటే మీకు దాదాపు నలభై ఎనిమిదో నలభై ఐదో యాభై లోపల ఉంటాయి అందరికీ మీరెవరు రేడియోలు ట్రాన్సిస్టర్లు చూసిండరు చూసినారా అలవాటు కూడా ఉండి ఉండదు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఎంతమంది చూసినారు ఎంతమంది చూసినారమ్మా పిల్లలు బ్లాక్ అండ్ వైట్ టీవీలు కూడా చూడనటువంటి పిల్లలు చాలామంది ఉంటారు అంతేకాకుండా అక్కడి నుంచి మొదలు పెడితే ఫోన్ ట్రంకాలు బుక్ చేసుకుంటే నాలుగు రోజులు వేసి ఉండేటువంటి పరిస్థితిలో బతికినాం మనం ఈ రోజున మీరు బతుకుతున్నటువంటి సమయం ఏంటంటే ఎక్కడికి పోయినా మొబైల్ ఫోన్లో ఎక్కడికైనా ఫోన్ చేసుకోవచ్చు మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోన్ నుంచి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు మీరు ఎక్కడున్నారో కూడా ట్రేస్ అవుట్ చేసుకోవచ్చు మీరు నిన్నటి రోజున ఎవరితో మాట్లాడినారు ఎన్ని నిమిషాలు మాట్లాడినారు కూడా తీసేయచ్చు డేటాని అంటే మారినటువంటి పరిస్థితులు ప్రపంచీకరణ జరిగిన తర్వాత ఆధునిక యుగంలో టెక్నాలజీ సాంకేతిక వచ్చిన సాంకేతికత వచ్చిన తర్వాత జీవితం అనేది మెరుగైనటువంటి పరిస్థితి మరింత ఇరుకైనటువంటి పరిస్థితి మరింత వేగం పుంచుకున్నటువంటి పరిస్థితుల కాలంలో మీరు అందరూ కూడా జీవితాన్ని కొనసాగించబోతున్నారనేది వాస్తవం పిల్లలు దెర్ ఈజ్ ఎ గ్యాప్ బిట్వీన్ ద ఫ్యాకల్టీ అండ్ ద స్టూడెంట్స్ అధ్యాపక బృందాన్ని కూడా అప్పీల్ చేస్తూ ఉన్నారు మీరు అప్డేట్ అవుతే వాళ్ళు అప్డేట్గా అవడానికి ఈజీ అదర్వైజ్ దెర్ విల్ బి వెరీ బిగ్ గ్యాప్ ఈ టెక్నాలజీని కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు వీళ్ళు వీళ్ళకి మామూలుగా పిల్లోళ్ళు ఫోన్లు పట్టుకొని చెడిపోతున్నారు లేదంటే టీవీ చూసి చెడిపోతున్నారు ఈ కంప్లైంట్స్ ఉంటాయి ఎంతమంది ఉన్నారో అట్లా కంప్లైంట్స్ చెప్పేవాళ్ళు మీ కోపం వస్తుంది కదా మీ పిల్లలు ఫోన్ పట్టుకుంటే వస్తుందా అందరికీ వస్తుంది అందరు తలుపుతున్నారు కానీ తప్పు అది కూర్చొని వాళ్ళు ఆ ఫోన్ని సహేతుకంగా వాడుతూ ఉంటే భుజం తట్టి వాళ్ళని ప్రోత్సహించండి తప్పుదారిలో పోతా ఉంటే ఒకటికి సార్లు తెలియజెప్పండి జీవితం విలువ తెలియజెప్పండి గౌరవం సమాజంలో గౌరవం విలువ తెలియజెప్పండి సమాజంలో గౌరవంగా బతికితే ఎంత ఉన్నతంగా ఉంటుందో దాని గురించి తెలియజెప్పండి అంతేగాని టెక్నాలజీకి దూరంగా మీ బిడ్డల్ని పెంచినారంటే మీరు చదువు చెప్పిండొచ్చు కానీ పుస్తకాలలో చదువు చెప్పొచ్చు కానీ అదర్వైజ్ దే విల్ బికమ్ డిజిటల్లీ ఇల్లిటరేట్ వాళ్ళు నిరక్షరాస్తులుగానే మిగిలిపోయేటువంటి ప పరిస్థితుల్లోకి నెట్టి కాబట్టి సహే మంచి మనసుతో అర్థం చేసుకోమంటాను అక్కడే ఇప్పుడు వీళ్ళు కూడా దాదాపు యా నలభై ఐదు నుంచి యాభై వేల వయసు వాళ్ళు ఉంటారు ఫ్యాకల్టీలో కూడా వీళ్ళ తల్లిదండ్రులకి మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్లో అంత ఐక్యూ లెవెల్ కూడా ఉండదు వాళ్ళకి దేర్ ఈ హౌ టు బ్రిడ్జ్ ద గ్యాప్ మీరు కూడా అప్డేట్ అవ్వాలా ఇటువంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళని కూడా అప్డేట్ చేసుకోవాలా గెట్ ఇన్ టు డిబేట్ అండ్ డిస్కషన్ విచ్ విల్ బికమ్ విచ్ విల్ ట్యూన్ ట్యూన్ ఆఫ్ ద లైఫ్ ఇన్ ఏ బెటర్ వే మీరు జీవితాన్ని సరైనటువంటి దిశలో నడిపించేటువంటి ఆలోచన విధానాలే పోవాలని చెప్పేసి కూడా ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా వినవిస్తూ ఉన్నారు పిల్లలు కూడా దానికి అనుగుణంగానే ఆలోచనలు మలుచుకోమంటా ఉండం ఎందుకంటే మీరు మీ వయసులో మాకు చెప్పేవాళ్ళు లేరు విషయ పరిజ్ఞానం ఉండేది కాదు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది డేటాబేస్ అనేది దొరికేది కాదు అసలు ఒక పెన్ను కొనుక్కోవాలంటే ఎక్కడితో దొరికేదో కాదు నాకు తెలిసి చాలామందికి తెలుసు అది ఒక పిన్ను సుదు కొనుక్కోవాలంటే కూడా యాంగ్ గట్లా దొరుకుతుందో తెలీదు ఇటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఎవ్రీథింగ్ ఈజ్ ఆన్ యువర్ ఫింగర్ టిప్స్ మీ వేళ్ళ చివరిని అన్నీ ఉన్నాయి మీరు రాకెట్ కావాలంటే కూడా గూగుల్ చేసి ఎక్కడ తయారు చేస్తారో కనుక్కోవచ్చు ఇస్రో అడ్రస్ కూడా కనుక్కోవచ్చు అంతే స్థాయిలో గంజా ఇవ్వడము కూడా కనుక్కోవచ్చు అదే తేడా ఇది రెండు వైపులా పదనైనటువంటి కత్తి ఇది మీరు గంజాయి కోసమో లేదంటే ఇంకొక దానికోసమో బ్రౌజ్ చేసో లేదు గూగుల్ చేస్తే మీ జీవితాలు పాడైపోతాయి ఇంకా బెటర్గా నేను ఎట్లా చదువుకోవాలా ఇంకా బెటర్గా నేను నాలెడ్జ్ ఎట్లా ఏం చేయాలా ఇంకా బెటర్గా నేను సెల్ఫ్ ప్రొటెక్షన్ సిస్టంలో అప్డేట్ ఎట్లా కావాలని చెప్పేసి గూగుల్ చేస్తే యూ విల్ బికమ్ థర్ అండ్ యూ విల్ బికమ్ యు విల్ గెట్ అప్డేటెడ్ ఇన్ ద సొసైటీ డిస్క్రిమినేషను డిస్క్రిషనరీ ఒక క్లాసిఫికేషన్ అనేది అక్కడే మొదలవుతుంది అద్భుతమైనటువంటి వ్యక్తులుగా మీరు ఆరితేరిపోవాల భవిష్యత్తులో అద్భుతమైనటువంటి అరుదైన వ్యక్తులుగా మీరు రాటు తేలి సమాజంలో గుర్తింపు పొందాలంటే నాణ్యానికి వైపున టెక్నాలజీలో ఉండే మంచిని పుచ్చుకోండి అట్ల కాకుండా చాలామంది రోడ్ సైడ్ పడిపోతుంటారు వెనకబడుతుంటారు సమాజంలో ఉంటారు పోలీస్ స్టేషన్ చుట్టే తిరుగుతూ ఉంటారు మోసాలు చేస్తు అబద్ధాలు చేస్తున్నాం బతుకుతూ ఉంటారు అటువంటి జీవితం కావాలనుకుంటే ఇంకో వైపు ఆలోచన చేయండి కానీ టెక్నాలజీ వినియోగం మాత్రం వా మానద్దు అని చెప్పేసి విద్యార్థులకు తెలియజెప్తూ ఉండాలి ఎందుకంటే మీరు టెక్నాలజీలో వెనకబడినారంటే మాత్రం వచ్చే రోజుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి పోటీతత్వంలో కావచ్చు ప్రపంచం పరుగులిడుతున్నటువంటి దిశ దశలో కావచ్చు మీరు పూర్తి స్థాయిలో ఇగ్నో ఐసోలేట్ అయిపోతారు మీరు ఇగ్నోర్ చేయబడతారు ఇర్రెలవెంట్ అయిపోతారు ఇది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తూ ఉండాలి ఈరోజున అధ్యాపకులకి ప్రత్యేకించి అదే చెప్తున్నా ఎందుకంటే దే దెర్ ఈజ్ అ బిగ్ వాక్యూమ్ అక్కడ ఒక శ్యూన్యత ఉంది ఆ శ్యూన్యత అనేదే మీరు కూడా ఆ బ్రిడ్జ్ గ్యాప్ చేసుకో ఆ గ్యాప్ను బ్రిడ్జ్ చేసుకోండి అది చాలా అత్యవసరం పిల్లలకి ప్రత్యేకించి ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు విద్యార్థినులకు అంతే స్థాయిలో అధ్యాపకులకు ఇది చాలా అవసరం అని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను దీన్ని అన్నగా నేను నేనేదో నెగిటివ్ సైడ్ మాట్లాడుతున్నాను అని మాత్రం అనుకోవద్దండి మిమ్మల్ని ఏదో తక్కువ చేసి చూస్తున్నారు దిస్ ఈజ్ వాట్ ఎగ్జాక్ట్లీ ద ల్యాగింగ్ బికాస్ ఇప్పుడు నేనే ఉన్నా టెక్నాలజీలో నాతో కంపేర్ చేసినప్పుడు బీయింగ్ అన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఈరోజు వచ్చినటువంటి లేమన్ ఎమ్మెల్యే కూడా టెక్నాలజీ మాకంటే అప్డేటెడ్ అడుగుతున్నాడు మేము వెనకబడుతున్నాం అక్కడ కానీ ఎప్పుడైతే వెనకబడతామో ఎఫిషియన్సీ లెవెల్ తగ్గుతుంది నవ్వే డేస్ ఐఓటీ వచ్చిన తర్వాత ఎంటైర్థింగ్ హెస్ బికమ్ వెరీ స్మార్ట్ ఎవరైతే స్ట్రీట్ స్మార్ట్గా ఉంటాడో ఎవడైతే అప్డేటెడ్గా ఆలోచన చేస్తాడో ఇన్నోవేటివ్గా ఆలోచన చేస్తాడో వాళ్ళు మాత్రమే చాలా విజయవంతమైనటువంటి వ్యక్తులుగా కొనసాగేటువంటి పరిస్థితులు ఈ రోజున సమాజంలో ఉన్నాయి భవిష్యత్తులో ఇంకా కూడా వస్తుంది కాబట్టి అప్డేటెడ్గా ఉండమని చెప్తాను పేరెంట్స్కి కూడా ఒకటే కోరుతా ఉండ మీ పిల్లలకు ప్రేమ పంచండి మీ పిల్లలకు సమయం ఇవ్వండి మీ పిల్లల తీరుతెన్నులు కానీ దినవారి రోజువారీ చర్యలు కానీ గమనించుకోండి అంతే స్థాయిలో వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఏదైనా నేర్పిస్తే కూడా మీరు నేర్చుకోండి వినండి వాళ్ళ తప్పుడు మార్గంలో పోతా అంటే ప్రేమతో సరిది చెప్పండి మీ టీచర్స్తో కూడా అప్పుడప్పుడు వచ్చినప్పుడు పద్ం నుంచి మధ్యాహ్నము సాయంత్రం వరకు కూడా ఒక రోజన్నా గడపండి ఈ త్రీ పాయింట్ అయిన తర్వాత ఫోర్ పాయింట్ ఓ వస్తుంది ఆ రోజు ఇంత తక్కువ సంఖ్యలో కాకుండా నాలుగు వందల పదకొండు స్ట్రెంగ్త్ ఉందని చెప్పున్నారు ఆయన మీరు ఇందాక ఫోర్ లెవెన్ మెన్షన్ చేస్తున్నట్టున్నారు ఫోర్ లెవెన్ మెన్షన్ చేశారు మీరు అంతే కదా మేడం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఓకే సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇంటూ టూ అంటే దాదాపు పన్నెండు వందల మంది పెద్దవాళ్ళు కనపడాలి ఇక్కడ నాకు నూట ఇరవై మంది కూడా కనపడాలి నూట ఇరవై మంది కూడా కనపడవాళ్ళు వాళ్ళకి మ్యాండేటరీ పెట్టండి కంపల్షన్ క్రియేట్ చేయండి లెట్ దెమ్ స్పెండ్ ద టైమ్ విత్ ద కాలేజ్ విత్ ది కిడ్స్ విత్ ద చిల్డ్రన్ విత్ ద ఫ్యాకల్టీ రోజు నుంచి సాయంత్రం వరకు ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది ప్రైవేట్ కళాశాలకి ప్రైవేట్ స్కూళ్ళకి లేనటువంటి పెద్ద అతిపెద్ద అసెట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వ పాఠశాలల్లో ప్లే గ్రౌండ్స్ ఉంటున్నాయి పెద్ద పెద్ద భవనాలు ఉంటున్నాయి మీరు కూర్చోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉంటున్నాయి రోజున విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత మంచి డ్రస్సు చూడంగానే ఆకట్టుకునేటువంటి డ్రెస్సు కూడా ఇచ్చున్నారు మీకు మంచి ఫుడ్ పెడతా ఉన్నారు గతంలో మాదిరిగా ఎవరి పేర్లు పెట్ట డొక్క సీతమ్మ అని చెప్పేసి ఓ పది మందికి అన్నం పెట్టినటువంటి అద్భుతమైనటువంటి మహిళ పేరు పెట్టేసి మరి అన్నాన్ని పెడతా ఉన్నారు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు ఎప్పుడైతే జీవితంలో ఒక భాగంగా మీరు ఆలోచన చేయగలుగుతారో ఈ సౌకర్యాలు వాడుకొని మీరు మెరుగ్గా ఎప్పుడైతే ఆలోచన చేయగలుగుతారో ఈ సమాజానికి మంచి పౌరులను అందించేటువంటి బాధ్యత ప్రతి కళాశాల ప్రతి పాఠశాల చేయగలుగుతుందని చెప్పేసి మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సమయా మొదటిగా ప్రిన్సిపల్ గారికి వారి సిబ్బందికి అందరికీ కూడా నా వంతు నా తరఫున క్షమాపణలు కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై